హాయ్, హలో, నమస్తే, welcome to on TV, on time, on news. మొత్తానికి దేశవ్యాప్తంగా పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్నాయి. అయితే ఈ నేపథ్యంలో వివిధ ప్రధాన పార్టీలు అయితే ప్రచారాన్ని అయితే కొనసాగిస్తున్నాయి. దీనిలో భాగంగా ఆన్ టీవీ కూడా ప్రజానాడి సేకరించే పనిలో పడింది. అయితే ప్రస్తుతం మనం భువనగిరి నియోజకవర్గ పరిధిలో ఉన్నాం. అంటే భువనగిరి పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో ఉన్నాము. ఈ నియోజకవర్గ పరిధిలో తుంగతుర్తి నియోజకవర్గం కూడా మనం ఆ ప్రాంతంలో ఉన్నాము. అయితే ఇక్కడ జాజిరెడ్డి గూడెం మండల పరిధిలో ఉన్నాము. ఇక్కడ కొంతమంది గ్రామస్తులు మనతో పాటు ఉన్నారు. ఇంతకీ మరి గ్రామస్తులు ఏం కోరుకుంటున్నారు, ఇక్కడ జరిగిన అభివృద్ధి ఏంటి, మరి గత పాలనలో జరిగినటువంటి అభివృద్ధి ఏంటి, ఇప్పుడు అభివృద్ధి ఏ రకంగా ఉన్నది, వాస్తవానికి వాస్తవాలతో కూడినటువంటి ప్రజానాడి వారి ద్వారా వారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే బ్రదర్,
చెప్పండి.
ఇక్కడ ఎన్నికలు రాబోతున్నాయి. ఈ ఎన్నికల నేపథ్యంలో మీరు ఏం చెప్తారు? మీరు
ఎన్నికల నేపథ్యంలో ఖచ్చితంగా టీఆర్ఎస్ పార్టీని గెలిపేయాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. గతంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు రైతులకు ఎలాంటి ఆటంకం కానీ, ఇది మన కరెంటు కానీ, నీళ్లు కానీ, రైతు బంధు కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా రైతు సేవ చేసినాడు మన కేసీఆర్ ముఖ్యమంత్రి గారు. ప్రస్తుతం ఇంతకుముందు ఇప్పుడున్న ముఖ్యమంత్రి ఇంతవరకు రైతులను పట్టించుకునేది లేదు. రైతులకు ఇంతవరకు రైతు బంధు కూడా రావట్లేదు. నీళ్లు లేక చాలా పొలాలు మొన్న 2-3 తళ్ళ కాడ పొలాలు కాలువ నీళ్ళు రాక చాలా పొలాలు ఎండిపోయినాయి. ఇప్పుడు ప్రజలందరూ కూడా బీఆర్ఎస్ పార్టీ గెలవాలని ముక్త కంఠంతో చాలా గ్రామాలల్లో అనుకుంటున్నారు.
ఓకే, అంటే ఇక్కడ ఎంపీగా ఎవరు నిలబడుతున్నారు?
క్యామ మల్లేష్ యాదవ్ గారు మా బీఆర్ఎస్ పార్టీ తరఫు నుంచి.
అంటే మీకు ఎరికేనా Kyama Mallesh?
తెలుసు.
Okay okay, Kyama Mallesh capability అంటే ఏం చెప్తావు నువ్వు?
క్యాపబిలిటీ అంటే
అంటే ఆయన ఎట్లా ఈ ఎంపీకి అర్హుడైనా గెలవడానికి?
అర్హుడే, సీనియర్ నాయకుడు, రాజకీయ అనుభవం ఉన్న నాయకుడు, ప్రజలకు సేవ చేసే నాయకుడు, ఖచ్చితంగా గెలుస్తాడు కూడా.
ఓకే, రైట్ బ్రదర్, నమస్తే బ్రదర్, ఏం పేరు తమ్ముడు?
నమస్తే. శ్రావణ్.
ఓకే, ఎట్లా ఉన్నది ఇక్కడ రైతుల పరిస్థితి?
మున్పు పోయిన టీఆర్ఎస్ ప్రభుత్వం చాలా మంచి పనులు చేసింది. ఇప్పుడున్న ప్రభుత్వం చాలా దరిద్రంగా ఉన్నది.
ఏం దరిద్రం?
రైతులకి నీళ్లు అందనీయలే, రైతు బంధు కానీయలే, ముసలోళ్ళకి పింఛన్ పైసలు పెంచుతున్నారు, అవి పెంచనీయలే, 2 లక్షలు రుణమాఫీ అన్నారు, అవి చేయలేరు. కేసీఆర్ ఉన్న ప్రభుత్వం మంచిగా చేసింది. కాబట్టి మేము బీఆర్ఎస్కే ఓటేస్తాం.
ఓకే, అంటే ఇక్కడ గత పరిపాలన కంటే ఈ పరిపాలన ఏ మాత్రం బాలేదా?
బాగాలేదండి.
ఓకే, మరి మార్పు రావాలని జనాలు కోరుకున్నారు. మరి ఇక్కడ ప్రాంతంలో ఎమ్మెల్యేలను కూడా కాంగ్రెస్ ఎమ్మెల్యేలనే గెలిపించుకున్నారు కదా.
అది అలా దరిద్రం అండి. మార్పు అన్నప్పుడు మేము కూడా ఓటేసినాం. ఓటేసినప్పుడు మారుతుంది అనుకున్నాం, కానీ ఇంతగానో మార్పు అనేది మేము అనుకోలేదు.
ఇంతకు మార్పు వస్తుంది అనుకుంటున్నావు మరి?
రాదు. ఆనాటి రోజులు వచ్చినాయి. మళ్ళీ మునుపు బిందెలు పట్టుకొని పోవుడు, మోటార్ల కాడ పడుకునుడు, ఇవన్నీ వచ్చేసినాయి.
ఓకే ఓకే
కాంగ్రెస్ అంత దరిద్రం ఏడలేదు.
ఓకే. అంటే ఇక్కడ నిజానికి బీఆర్ఎస్ పార్టీ నుంచి క్యామ మల్లేష్ నిలబడుతున్నాడు, బూర నర్సయ్య బీజేపీ నుంచి, చామల కిరణ్ కుమార్ రెడ్డి కాంగ్రెస్ నుంచి. ఇందులో సమర్థవంతమైనటువంటి నాయకుడు ఎవరు అనుకుంటున్నావు?
మన క్యామ మల్లేష్
క్యామ మల్లేష్.
నాయకుడు, సీనాటి పొలిటికల్.
ఓకే ఓకే రైట్. తమ్ముడు నమస్తే.
నమస్తే అన్న.
ఇంతకు ఏంది పరిస్థితి ఇట్లా ఇక్కడ రైతుల పరిస్థితి ఎట్లా ఉన్నది? ఏం పని చేస్తావు నువ్వు? ఏంది పరిస్థితి?
మాది వ్యవసాయం సార్, వ్యవసాయం చేస్తాం. మాది పక్కమటే మాకు కాలువ ఉన్నా కానీ రెండు తల్ల కాడ మొత్తం ఎండిపోయింది. మా పొలాలన్నీ ఎండిపోయినాయి. ఆ ఏట్ల కూడా అంతకుముందుకు ఏట్ల ద్వారా పైపులు వేసుకొని అక్కడ కాలువలు చేస్తే ఆ కాలువ నీళ్ళు అటు ఏట్లకి ఇచ్చిపెట్టేది.
ఓకే.
అటు ఏట్లకి ఇచ్చిపెట్టకుండా ఇటు పొలాలు పండకుండా మొత్తం ఒక్కసారి రెండు కాడ ఎండిపోయింది. రైతులు ఈసారైనా బోనస్ ఇస్తారని ఆశిస్తున్నారు కానీ ఈసారి కూడా ఇచ్చేటట్లేరు. ముసలోళ్ళు వృద్ధులు నా ఇదంతా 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 అని 2000 4000 ఇస్తామని డేట్లతో సహా చెప్పి ఆ ముసలోళ్ళు కూడా వెయిట్ చేస్తున్నారు. మహిళలకు 2500 వేస్తున్నారు, అది అట్లా ఉత్తిది అయిపోయింది. వంట గ్యాసు 500 అని చెప్పి 1000 రూపాయలు తీసుకుంటున్నారు. గతంలో కూడా 500 అని చెప్పారు, బ్యాంకులలో పడతాయని అవి సున్నా అయినాయి. ఈ ఎంపీ ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఇవి కూడా సున్నా అయిపోతాయి అని మేము అనుకుంటున్నాం సార్.
ఓకే. ఇంతకీ మరి క్యామ మల్లేష్ అంటున్నారు కొంతమంది, నిజంగా క్యామ మల్లేష్ సమర్థుడేనా అంటే ఎట్లా చెప్పగలుగుతున్నావు నువ్వు?
సమర్థులే సార్. ఈ ఇంత ముందుకు రాజకీయ అనుభవం ఉన్నది కదా, మళ్ళా మన కేసీఆర్ తోటి కూడా ఉంటుంది కాబట్టి మన కేసీఆర్ చూసానా మనం ఓటేసుకుంటాం సార్.
ఓకే. నమస్తే బ్రదర్. నమస్తే తమ్ముడు, ఏం బాగున్నావా?
నమస్తేనా? బాగున్నాను.
ఏం చేస్తుంటావు తమ్ముడు?
నేను జీవో 46 యొక్క బాధితుని, కానిస్టేబుల్ అభ్యర్థులు. మేమే దగ్గర దగ్గర ఒక 40 మంది వచ్చినాం ఇక్కడికి.
ఓకే ఓకే.
మేము బీఆర్ఎస్కు రావడానికి గల కారణం ఏంది అని అంటే,
నేను బీఆర్ఎస్ గురించి నేను మాట్లాడనీకి రాలేదు. నేను ఇక్కడ పరిస్థితులను గురించి మాట్లాడడానికి మాత్రమే వచ్చిన. నీ సమస్య జీవో 46 గురించి మాట్లాడదామంటే మాట్లాడదాము. ఇక్కడ రైతుల సమస్యలు, నీ జీవో 46 సమస్య చెప్పు. ఏదైనా ఉంటే పార్టీలో ఉంటే వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు, మనకు సంబంధం లేని విషయం.
మేము పార్టీ అని చెప్పట్లేదు
ఇక్కడ ప్రజానాడి సేకరించే పనిలో మనం పడ్డాం.
అన్న, మీరు వినండి, నేను పార్టీ అని చెప్పట్లేదు.
ఓకే
పార్టీలకు అతీతం. మీరు చూస్తే అందరు జెండాలు వేసుకున్నారు, మేము వేసుకున్నామా?
ఓకే
మేము ఏ జెండా కప్పుకోం, మేము మా ఎజెండానే కాకి. మేము కాకి యూనిఫామ్ వేసుకోవడానికే మేము తిరుగుతున్నాం, మేము కష్టపడ్డాం, మాకు మార్క్స్ వచ్చినాయి, మేము పోరాడినాం.
ఓకే.
మేము చెప్పేది ఏంది అని అంటే, ముఖ్యంగా జీవో 46 అనే ఒక అంశాన్ని తెరపైకి తెచ్చినప్పుడు ప్రజలంతా ఒక పెద్ద ఉద్యమం అయింది, అందరూ కూడా ఒక పెద్ద ఉద్యమం అయింది. దాన్ని అందరు ప్రజలు చూసిరు, ఓట్లన్నీ కాంగ్రెస్కు పడ్డాయి. వాళ్ళు ఎందుకు కాంగ్రెస్కు పడ్డాయి అంటే నిరుద్యోగుల ప్రభుత్వం అన్నాడు, నిరుద్యోగులకు న్యాయం చేస్తాడు. నేనేం అడుగుతున్నానంటే, ఫిబ్రవరిలో మా జాబ్ క్యాలెండర్ ఇస్తా అన్నాడు, జాబ్ క్యాలెండర్ ఇస్తా అన్నాడు. ఇప్పటి వరకు జాబ్ క్యాలెండర్ దిక్కులేదు.
ఓకే, దానికోసం ప్రజాభవన్ని గేట్లు తెరిపించి బద్దలు కొట్టించి మరీ చేస్తున్నాడు కదా.
ఓకే, 2 లక్షల ఉద్యోగాలు అన్నాడు. 2 లక్షల ఉద్యోగాలు కాదు, ఒక్క నోటిఫికేషన్ ఇవ్వలేదు, 25,000 ఉద్యోగాలు భర్తీ చేసిన అంటున్నాడు. దానికి మీరు అడగాల క్వశ్చన్.
ఓకే,
25,000 ఉద్యోగాలకు బీఫామ్ ఇచ్చినాడు. మన ఏంటి సంతు
అదే గత పాలనలో కొన్ని నోటిఫికేషన్కి సంబంధించిన కొన్ని రిలీజ్ చేసిండు కొత్త.
ఇచ్చిండు, అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చిండు, అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చిండు.
ఓకే,
నోటిఫికేషన్ ఇవ్వకుండా 25,000 ఉద్యోగాలు ఇచ్చిన అంటున్నాడు.
అంటే ఆయన వాళ్ళు ఏమంటున్నారంటే ఈ ఎలక్షన్స్ వచ్చినాయి, సో కొద్దిగా పోస్ట్పోన్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి అన్న నేపథ్యంలో గ్రూప్ 2 గ్రూప్ 1 వేశారు కదా, గ్రూప్ 1 వేశారు కదా.
మద్దతు ఇస్తామంటున్నారు కదా, అపోజిషన్లో ఉన్న వాళ్ళు మీ మద్దతు ఇస్తాం ఇవ్వండి అంటున్నారు.
ఓకే
అపోజిషన్లో ఉన్న వాళ్ళే ఇప్పుడు ఇదే బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు కానీ ఎవరైతే ఉన్నారో మీ మద్దతు ఇస్తాం నోటిఫికేషన్ ఇవ్వండి అనే చెప్తున్నారంట, వీళ్ళు ఇస్తలేరు.
ఓకే ఓకే ఓకే, ఫైనల్గా నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావు నిరుద్యోగులకు కానీ ఈ ప్రాంత ప్రజలకు నువ్వేం చెప్పదలుచుకున్నావు?
మెయిన్ అన్న, నిరుద్యోగులతోని ఎవరు పెట్టుకోవడం అనేది అంత ఈజీ కాదు.
ఓకే
మెయిన్ నేనేమంటున్నా, నిరుద్యోగులకు న్యాయం చేయండి. ఎవరున్నా నువ్వు 4,000 పింఛన్ అన్నావు, అది ఇవ్వలేదు. 2,500 పింఛన్ అన్నావు, అది ఇవ్వలేదు. రైతులకు 15,000 రూపాయలు నువ్వు దళిత రైతు బంధు ఇస్తానవు, అది ఇవ్వలేదు. 500 బోనస్ అన్నావు, ఇవ్వలేదు. స్కూటీలు ఇస్తానవు, ఇవ్వలేదు. ఒక మహిళలకు నువ్వు ఫ్రీ ఆర్టీసీ బస్ ఇచ్చి ఎక్కితే ఇదే మేమున్నాం, ఆర్టీసీ బస్సులలో తిరుగుతుంటే మాకు తెలుస్తుంది ఏందనేది. ఓకే, 80% వాళ్ళు ఉంటే 20% మేల్స్ తిరుగుతున్నారు బస్సులలో.
ఓకే ఓకే
ఎవరికి ఇబ్బంది అవుతుందనే తెలుస్తుంది. స్కీమ్ పెట్టినప్పుడు 50-50 పెడితే అయిపోతుండే కదా, బాయ్స్కైనా గర్ల్స్కైనా ఈవెన్ మేల్స్కైనా ఫీమేల్స్కైనా ఈక్వల్గా ఉంటుండే.
ఓకే okay right. ఇక్కడ భువనగిరి పార్లమెంటు నియోజకవర్గం అభివృద్ధిగా జరగాలన్నా లేకపోతే ఈ ప్రాంత ప్రజలకు ఏం చెప్తావు నీ మాటగా?
రైతులు కోరుకునేది బీఆర్ఎస్ నాన్న, క్లియర్గా రైతుల పార్టీ అని అంటే బీఆర్ఎస్ పార్టీ.
ఓకే ఓకే
రైతులంతా వారు వన్ సైడ్ అయిపోయినారు, చూసిరు. గత ఈ 4 నెలల్లోనే వాళ్ళు ఏందనేది చూసిరు, డిసైడ్ అయిపోయింది దేనికి వేస్తారు ఏది గెలుస్తారు అనేది చూస్తావు.
ఓకే.
బీఆర్ఎస్ఏ గెలుస్తుంది ఇక్కడ.
ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఎవరు?
క్యామ మల్లేష్ 100% గెలుస్తాడు.
ఆయన క్యాపబిలిటీ ఉందా ఆయనకి?
జగదీష్ అన్న సపోర్ట్ ఉంది, ఆయన గెలుస్తాడు.
ఓకే ఓకే రైట్ బ్రదర్, నమస్తే. ఓకే రైట్, నమస్తే బ్రదర్. రైట్, ఇట్రా ఏం పేరే?
నా పేరు హరిప్రసాద్ పున్న.
ఓకే, ఎన్ని ఎకరాలు ఉంది నీకు?
నాకు పాదొక్క 5 ఎకరాలు ఉంది.
పావు రైతు బంధు పడ్డదా?
పర్లేదు, ఇంకా పర్లేదు.
పల్లె నీళ్ళన్నా వస్తున్నాయా?
అయితే ఇక్కడ జరిగేది ఏంటంటే, గతంలో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు వాటర్ ఊకోకుండా వచ్చేది. మాది మూసి పరివాహక ప్రాంతం. గత 7 సంవత్సరాల నుంచి మూసి ఎండిపోయిన దాఖలాలు లేవు. ఇక్కడ జరిగినది ఏంటంటే, కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు దేవాదుల నుంచి లిఫ్ట్ కాకతీయ కెనాల్కు లిఫ్ట్ లింక్ చేసి ఉన్నది. ఆ లింకు చేసిన దాన్ని కరెంట్ ఛార్జీలు పడతాయని కావాలని వీళ్ళు నీళ్ళు ఎత్తిపోయకుండా ఈ లిఫ్ట్కు ఇరిగేషన్కు వాటర్ ఇవ్వకుండా 15 రోజులకు ఒకసారి ఇచ్చుకుంటూ వారబందాన్ని పెట్టి 15 రోజులకు ఒకసారి ఇచ్చుకుంటూ లాస్ట్ కెనాల్ లాస్ట్ లింక్ వరకు కూడా వాటర్ రాకుండా ఒక వేల ఎకరాలు ఎండిపోయిన పరిస్థితి ఈ తుంగతుర్తి నియోజకవర్గానికి. మేము 7 సంవత్సరాల నుంచి ఇంతవరకు ఏట్ల నుంచి గడ్డ మీద ఉండే మోటార్లు నడిచినాయి, కానీ మాకు మూసీలో డిగ్ పాయింట్ వేసి అక్కడి నుంచి లిఫ్ట్ చేసి మేము పొలాలకు బోరించుకున్నాం. ఉచిత కరెంట్ ఇచ్చినప్పటికీ కూడా మేము ఎన్నడూ కూడా లోపలికి పోలే. గ్రౌండ్ వాటర్ మొత్తం కూడా 5-6 ఫీట్ల కింద ఉండే మొన్నటి వరకు. ఇప్పుడు కనీసం 60 ఫీట్ల కిందికి పోయినది గ్రౌండ్ వాటర్. కానీ ఇప్పుడు వాటర్ తాగుతానికి వాటర్ కూడా దొరికే పరిస్థితి లేదు మా జారిగూడెంలో.
ఓకే
ఇళ్ళకు కనీసం కడుక్కోవడానికి వాటర్ కూడా రాలేని పరిస్థితి.
ఓకే
ఉన్న మోటార్లన్నీ తలగబడిపోతున్నాయి.
ఓకే
దాన్ని మరమ్మతు చేసే దిక్కు లేదు.
ఓకే
ఇదివరకు సర్పంచ్ ఆయన పీరియడ్ అయిపోయింది. ఎండిఓ గారు ఇప్పుడు ఇన్ఛార్జ్ ఇచ్చినారు. ఇన్ఛార్జ్ ఉన్నోడు ఇప్పుడు ఎవడు కూడా అనుకూలంగా పనిచేసే పరిస్థితి లేదు.
ఓకే.
ఏంటంటే సర్పంచ్ లేడు.
అంటే మొత్తానికి వ్యతిరేకం అని అంటున్నారు, అంతగానో వ్యతిరేకం ఉందా?
ఇంకోటి వ్యతిరేకత అంటే వాళ్ళు గవర్నమెంట్ రాకమునుపు డిసెంబర్ ఎండింగ్లో నీకు 2 లక్షలు మీరు తెచ్చుకోండి, నేను మాఫీ చేస్తా, ఇప్పుడు నీకు మాఫీ చేస్తా, మీరు పోయి తెచ్చుకోండి బ్యాంక్కి వెళ్ళి అన్నారు. మాఫీ ఇచ్చినాడా? ఇప్పుడు మొన్నటిదాకా రైతు బంధు ఇచ్చిండా? ఇయ్యలే. మరి
మరి ఇప్పుడు ఏదో సభలల్లో చెప్తున్నారు కదా, 2 లక్షల రుణమాఫీ ఎలక్షన్స్ అయిపోగానే.
అయిపోగానే ఇస్తున్నా, అది అయ్యే పరిస్థితా? వాస్తవికంగా అవుతుందా? అప్పుడు ఎంపీ గారు అన్ని మొత్తం టోటల్ యూపీఏ గవర్నమెంట్ ఉన్నప్పుడే వాళ్ళ వల్ల అప్పుడు రాజశేఖర్ ఉన్నప్పుడు చేసినాడు. వీళ్ళ ఇప్పుడున్న పరిస్థితుల్లో 1/3% బీజేపీ గవర్నమెంటే ఉంటుంది. ఈయన ఒక్క తెలంగాణలో గెలిచి ఇచ్చే పరిస్థితి అవుతుందా? వాజ్పేయిగా అవుతుందా? ఈయన కాదు కదా, ఈయన తలకా కింది కాలు పైకి పెట్టినా అది కాదు.
ఓకే
1,00,000 రూపాయలు నీకు రుణమాఫీ చేస్తానికే కేసీఆర్ కింది మీద పడ్డాడు. ఈయనకి ఇది చేస్తానికి 2 లక్షలు మాఫీ చేస్తానికి ఏడంగా తెచ్చిస్తాడు. ఈయన అయ్యా తాత జాగిరా తీసుకొచ్చిస్తానికి ఏడంగా తెచ్చిస్తాడు.
ఓకే ఓకే.
వాజ్పేయి అవుతుందా? ఈయన రుణమాఫీ చేస్తా నేను 2 లక్షలు అవుతుంది ఏమంటే చేస్తానంటే అవుతుందా? అయ్యే పరిస్థితినా? ఇది జనము గుడ్డిగా ఓటేసే పరిస్థితి కాదు.
మరి గత ఇప్పుడు ఈ భువనగిరి ప్రాంతంలో 6 నియోజకవర్గాలను గెలిపించారు, ప్రజలంతా తెలివి తక్కువలా?
అయితే బూర నర్సయ్య గౌడ్ అనే మనిషి ఇక్కడి నుంచి గెలిచినటువంటి వ్యక్తి. ఈయన కావాలని ఇప్పుడు కనుక ఉంటే ఈయన కళ్ళు మూసుకుంటే గెలిపించేటోళ్ళు.
ఓకే.
అప్పుడు ఈ బీఆర్ఎస్ నుంచి గెలిచినప్పుడు పని చేసినాడు. ఎందుకంటే జాతీయ చెప్పింది నేను కాంగ్రెస్
నేనన్నది కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను ఇక్కడ తుంగతుర్తి కానీ అక్కడ నకిరేకల్ కానీ ఇక్కడ కాంగ్రెస్ ఎమ్మెల్యేలే గెలిచిరు.
అయితే జరిగేది ఇప్పుడు అదే. ఇప్పుడు గెలిచిన దాన్ని చూసి మనిషిని వాపుని చూసి బల్బ్ అనుకునే పరిస్థితిలో ఉన్నది.
ఓకే
ఇప్పుడు జనంలో గవర్నమెంట్ మీద ఉన్నటువంటి కొద్దిగా ఏదో ఒక దాన్ని వ్యతిరేకతనం కానీ కొంచెం డిఫెన్సేషన్ ఆ దాన్ని దృష్టిలో పెట్టుకొని ఏదో చూద్దాం మార్పు అనేది కోరుకుందాం అన్నట్టుగా కొంతమంది యాజువల్గా జనాల్లో ఏదో ఒకటి మార్పు అనేది అన్నట్టుగా వేశారు.
ఓకే.
కానీ వేసిన తర్వాత అనేది లేదు, లేదు, మార్పు అనేది లేదు.
కానీ ఇప్పుడు ఆ మార్పుని నమ్మే పరిస్థితి ఉందా లేదా?
మార్పు ఇవి ఎందుకనంటే క్వశ్చన్ చేసినాడు ఎవడు? ఇప్పుడు నీకు గుంపగుతే నీకే వేసినాం మనకు, ఎవడు క్వశ్చన్ చేయాలి?
ఓకే
తుంగతుర్తి నియోజకవర్గంలో వాటర్ రావట్లేదని ఎవరిని అడగాలి? ఓడి పోయి మేము ఎవరిని అడగాలి?
ఓకే.
మార్పు అనేది సరే.
రైట్. సార్, ఫైనల్గా ఇక్కడ ఈ ప్రాంత ప్రజలకు నువ్వేం చెప్తావు?
వాటర్ అనేది మొన్నటి వరకు నువ్వు చేసింది ఏదో చేసినావు, ఇప్పుడు ఉన్న దాన్ని కాళేశ్వరం దాన్ని మంచిగా చేయాలి. రాబోయే రోజుల్లో రైతులకు వాటర్ ఇవ్వాలి. కెనాల్కి ఇక్కడ ఇది మొత్తం కూడా ట్రైబల్ ఏరియా, ఇక్కడ మొత్తం కూడా వాటర్ లేదు.
ఓకే, రైట్, thank you. నమస్తేనే.
నమస్తే.
ఏం సంగతి, ఎట్లా ఉన్నది ఇక్కడ? ఎంపీగా ఎవరు గెలవబోతున్నారు?
క్యామ మల్లేష్ యాదవ్ గారు గెలుస్తారు. ఎందుకంటే
నువ్వు డైరెక్ట్ క్యామ మల్లేష్ అని అంటున్నావు, ఏం సంగతి నాకు అర్థం కాకట్లా.
విషయం చెప్తా, కేసీఆర్ గారి నాయకత్వంలో ఉన్న వ్యక్తి తప్పకుండా గెలుస్తారు. ఎందుకంటే కేసీఆర్ గారు రైతుల యొక్క కష్ట సుఖాలు తెలిసి రైతు బాంధవుడు, రైతుల నుంచి ఒక సీఎంగా ఎదిగిండు, ఒక కారణ జన్మడు, తెలంగాణ సృష్టికర్త. కాబట్టి కేసీఆర్ నాయకత్వంలో ఎవరు వచ్చినా గెలుస్తారు. ఆ పరిపాలనా విధానం, కేసీఆర్ యొక్క విలువలు, ఆయన ఆలోచనలతోటి పేద ప్రజలకు ప్రతి ఒక్కరికి అద్భుతమైన ఫలితాలు కానీ, వ్యవసాయం కానీ, ఈ పథకాలు కానీ అన్నీ అద్భుతంగా అందుతాయి. కాబట్టి కేసీఆర్ గారి మీద నమ్మకం కాబట్టి క్యామ మల్లేష్ గారు గెలుస్తారని మేము సగర్వంగా చెప్పుకుంటున్నాం.
ఓకే ఓకే రైట్, ఫైనల్గా ఈ ప్రాంత ప్రజలకి నువ్వేం చెప్తావు?
ఫైనల్గా మాకు బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు 10 సంవత్సరాలు తుంగతుర్తి సస్యశ్యామలంగా ఉండేది. ప్రతి ఒక్క గుంట జాగా కూడా లేకుండా ప్రతి గుంట కూడా నాటబెట్టడం జరిగింది.
Okay
ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ రాబందుల రాజ్యంలో బీక్క తినే రాబందులు ఎట్లా బీక్క తింటారు, వీళ్ళట బీక్క తింటారు.
okay
Reddy రాజకీయం గర్వం ప్రౌఢతోటి కూడుకున్నది, పేద ప్రజలు పట్టించుకుంటే రాజకీయం కాదు ఇది.
okay
ఎందుకంటే తుంగతుర్తిలో మొన్ననే గౌరవ ముఖ్యమంత్రి, తెలంగాణ ఉద్యమ నేత, గౌరవనీయులు పెద్దలు మొన్ననే మన వెలుగుపల్లికి వచ్చి అక్కడ ఒరిచేని వెండిపోవడం జరిగింది.
okay
కేసీఆర్ గారిని దేవుడని మొక్కిర్రు.
okay.
ఇప్పుడు ఉన్నటువంటి పరిపాలనా విధానం 4 నెలలకే క్యామ మల్లేష్ గారు ఎంపీగా,
ఇంతకు ఎవరు గెలుస్తారు అనుకుంటున్నావు? క్యామ మల్లేషు ఒక్క క్యాపబిలిటీ చెప్పు.
క్యామ మల్లేష్ గారు మంచి చదువుకున్న వ్యక్తి, పరిపాలన దక్షుడు, రాజకీయ చతురత ఉంది, అనుభవం ఉంది, ఓపిక ఉంది. ఓర్పుతోని కేసీఆర్ గారి నాయకత్వంలో క్యామ మల్లేష్ గారు ఈ భువనగిరి పార్లమెంటును అద్భుతంగా తీర్చిదిద్ది ముందు దశలో అందరిని కూడా ముందుకు తీసుకుపోతాడని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ క్యామ మల్లేష్ గారు.
ఓకే, రైట్ రైట్ రైట్. మొత్తానికైతే ఇక్కడ భువనగిరి పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో మొత్తానికైతే రైతుల నుంచి అయితే తీవ్ర వ్యతిరేకత అయితే కనపడుతున్నది. మొత్తానికి గతంలో బీఆర్ఎస్ పార్టీ పరిపాలించినటువంటి పాలనే ఇక్కడ సుఖశాంతులతోటి ఇక్కడ ప్రజలు బాగా ఉన్నారనే మాట చెప్తున్నటువంటి మాట. ఎనీవే ఇక్కడ ప్రాంత ప్రజలకు, రైతులకు నీళ్లు అందటం లేదు అనే ఒక పెద్ద ఆరోపణ అయితే వస్తున్నది. ఈ ఆరోపణ రేవంత్ రెడ్డి ఏ రకంగా ఎదుర్కోబోతున్నాడు అనేది కూడా మరి రానున్న రోజుల్లో వేచి చూడాల్సినటువంటి అంశము. ఎనీవే ఇక్కడ బూర నర్సయ్య, చామల కిరణ్ కుమార్ రెడ్డి అండ్ ఇక్కడ క్యామ మల్లేష్, ఇక్కడ క్యామ మల్లేషే అంటున్నారు దాదాపుగా. మరి చూడాలి క్యామ మల్లేష్ విజయం ఏ రకంగా ఉండబోతుంది అనేది భవిష్యత్తులో చూడాలి. ఇది ఇవాల్టి జాజిరెడ్డిగూడెం నుంచి ప్రజానాడి సేకరణ. మరొక ప్రజానాడితో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. అప్పటి వరకు ఆర్టీవీతో టచ్లో ఉంటారని ఆశిస్తూ this is Balu signing off. నమస్తే.